ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ 220వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత పార్వతీ ఖండములో ముందుగా శ్రీ వేదవ్యాస మహర్షి విశ్వజననీ జనకులు విఘ్నరాజు అయినటువంటి ఆ గణనాథునకు కూడా నమస్కరించి ప్రార్థన చేసి ఈ శ్రీ శివ మహాపురాణమును వర్ణించినారు అని మనం తెలుసుకుంటున్నాం. ఒకానొకనాడు సమయమున నైమిషారణ్యమనందు నివసించుతున్న ఆ శౌనకాది మహర్షులు అందరూ కూడా తపోనిష్టాగరిష్ఠులు, శివపూజా తత్పరుడు అయినటువంటి ఆ మహర్షులందరూ కూడా సూత మహర్షుల వారిని శివతత్వ స్వరూపము యొక్క వివరణ మరియు ఆ విశ్వేశ్వరుని యొక్క విశేషమైనటువంటి లీలా మహత్యముల గురించి ప్రశ్నించగా అంత సూతుల వారు బ్రహ్మనారద సంవాద రూపమైనటువంటి ఈ శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత పార్వతీ ఖండంలో తెలిపినటువంటి యథార్థమైనటువంటి విషయములను యథాతథంగా మనము ప్రతినిత్యము కూడా ఆ శివ అనుగ్రహము చేత ఆ శివ శివాని దేవుని యొక్క విశ్వజననీ జనకుల యొక్క అనుగ్రహం చేత ప్రతినిత్యము కూడా మనం తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిబద్ధయే జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరౌ. మళ్ళా ఈ రోజున బ్రహ్మదేవుడు అంటున్నారు, అంత తన తల్లిదండ్రులైనటువంటి ఆ హిమాచలుడు తల్లి అయినటువంటి మేనాదేవితోటి పార్వతీదేవి పలికినటువంటి మధురమైనటువంటి వాక్యముల క్రితం రోజున మనం తెలుసుకున్నాం. మరలా బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ నారద, అలా పార్వతి యొక్క మంగళప్రదమైనటువంటి మాటలను విన్నటువంటి శైలేశ్వర ప్రియైనటువంటి మేనక మిక్కిలి ఉచ్చేదితురాలై పార్వతిని బెదిరించుచు దూషించుచు ఏడ్చుచు విలపిస్తూ ఉన్నది. తదుపరి స్వయంగా విధాతనైనటువంటి నేను సిద్ధులను కూడా మేనకకు మిక్కిలిగా నచ్చ చెప్పాము. కానీ ఆమె ఎవ్వరి మాటలను కూడా వినకుండా అందరినీ కూడా కఠినంగా మాట్లాడుతూ ఉన్నది. ఇంతలో ఆమె సుదృఢమగు ఆ అటపు మాటలను విని శివునకు ప్రియుడైనటువంటి ఆ విష్ణు భగవానుడు కూడా వెంటనే అతడికి వచ్చాడు. అంతా ఆ శ్రీహరి విష్ణు భగవానుడు ఈ విధంగా అంటున్నాడు ఆ స్వామి, ఓ దేవి, నీవు పితరుల యొక్క మానసపుత్రివి, వారికి మిక్కిలి ప్రియమైనటువంటి దానివి. అంతేకాదు, గిరిరాజుకు హిమాలయం యొక్క గుణవతివకు పత్నివు కూడా. ఇట్లు నీవు సాక్షాత్తు బ్రహ్మ ఉత్తమ కులమునకు సంబంధించిన దానివయ్యావు. ప్రపంచమునందు నీ సహాయకులు కూడా అట్టివారే. నీవు ధన్యురాలవు. నీతో నేనేమి చెప్పగలను? నీవు ధర్మమునకు ఆధారభూతురాలవు. అటువంటప్పుడు ధర్మమునట్టు పరిత్యజించదవు నీవు. ఇది సరియైనదా అని చక్కగా ఆలోచించు. సకల దేవతలు, ఋషులు, బ్రహ్మయును నేను కూడా అందరము కూడా విపరీతపు మాటలను ఎందుకు పలికదమమ్మా? నీవు శివుని యొక్క తత్వాన్ని ఎరుంగవు, శివుని యొక్క స్వరూపాన్ని ఎరుంగవు. ఆ స్వామి నిర్గుణుడు, సగుణుడు కూడా, కురూపియు, మిక్కిలి సౌందర్యవంతుడు కూడా, అందరికీ సేవింపదగినటువంటి వాడు, సప్త ఋషులకు ఆశ్రయుడు. ఆ స్వామి మూల ప్రకృతి రూపమైనటువంటి ఈశ్వరుని నిర్మించాడు. ఆమె పార్శ్వ భాగంపన పురుషోత్తముని నిర్మించి కూర్చొని పెట్టాడు. ఆ ఇరువురి యొక్క సగుణ రూపం వలన నేను బ్రహ్మదేవుడు కూడా ఉత్పన్నమయ్యాం. లోకహితము కొరకు ఆ స్వామి స్వయంగానే రుద్ర రూపమున ప్రకటితుడయ్యాడమ్మా. తదనంతరము ఈ కనిపించు వేదములు, దేవతలు, జంగమ స్థావర రూపమైనటువంటి ఈ జగత్తంతయు కూడా భగవంతుడైనటువంటి శంకరునితోనే ఉద్భవించినది. ఆ స్వామి యొక్క రూపాన్ని ఉన్నట్లుగా ఇప్పటి వరకు ఎవడు కూడా వర్ణించగలిగారు, ఎవరు కూడా వర్ణించలేరమ్మా. బ్రహ్మ నుండి కీటక పర్యంతము ఉన్నటువంటి ఈ జగత్తంతయు కూడా ఆ దేవదేవుడైనటువంటి ఆ శివ భగవాని యొక్క స్వరూపమే అని తెలుసుకో. ఈ విషయమున ఇంకేమీ కూడా అనుమానము వలదు, ఏమీ తలంచవలదు. ఆ స్వామి తన యొక్క లీలతో ఆ రూపాన్ని అవతరించాడు. ఉమాదేవి తవ ప్రభావంబు చేత నీ తలుపు దగ్గరకు వచ్చి యాచకుడిని చేశాడమ్మా కన్యను. కనుక ఓ హిమాచల పత్ని, నీవు దుఃఖాన్ని విడువు, శివుణ్ణి భజించుము. దీనివల్ల నీకు గొప్పదైనటువంటి ఆనందము ప్రాప్తించుతుంది. నీ క్లేశమంతయు కూడా, మన క్లేశములన్నీ కూడా తొలగిపోతాయి అని ఆ శ్రీహరి విష్ణు భగవానుడు ఆ మేనాదేవితో ఈ విధంగా పలికాడు. మరలా బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ నారద, ఈ విధంగా విష్ణుదేవుడు నచ్చజెప్పగా మేనక యొక్క మనస్సు కొంత మెత్తబడింది. అప్పటికీ కూడా ఆమె శివునికి తన కుమార్తెను ఇచ్చి వివాహము జరిపించను అన్నటువంటి హఠమును మాత్రమే ఆ పట్టుదలను వదిలిపెట్టలేదు. శివుని యొక్క మాయచే మోహితురాలైనటువంటి కారణము చేత ఆమె అట్టి దురాగ్రహణ చేసింది. అప్పుడు మేనక శివుని యొక్క మహాత్మ్యమును అంగీకరించింది. కొంత జ్ఞానము కలుగగా ఆ విష్ణు భగవానుతో ఈ విధంగా అంటోంది, భగవంతుడు శివుడు చక్కని శరీరమును ధరించినచో నేను నా పుత్రికను అయినటువంటి ఈ ఉమాదేవిని ఇచ్చి వివాహం జరిపించగలను. లేకపోయినచో ఎన్ని ఉపాయములు చేసిన అది జరుగనటువంటి పని. నేను నిజముగా ఈ నిజమనేటువంటి మాటను దృఢముగా చెబుతున్నాను అని ఇట్లు పలికి దృఢమైనటువంటి ఉత్తమ వ్రతమును చేసేటువంటి మేనక శివుని ఇచ్చతో ప్రేరితురాలై ఆ దేవదేవుడైనటువంటి మహేశ్వరుడైనటువంటి లోకేశ్వరుడైనటువంటి సర్వేశ్వరుడైనటువంటి ఆ శివ భగవాన్ని యొక్క ఇచ్ఛా ప్రేరణ చేత ప్రేరితురాలై ఏమీ కూడా మాట్లాడకుండా మౌనాన్ని వహించింది. అందరినీ కూడా మోహమున పడవేసేటువంటి ఆ శివుని యొక్క మాయ ధన్యమైనటువంటిది, విశేషమైనటువంటిది, మంగళప్రదమైనటువంటిది కూడా అని ఆ మాటలను పలికింది ఆ మేనాదేవి అని తెలియజేస్తూ ఈ రోజున మనం ఆ దేవదేవుడైనటువంటి మహేశ్వరుడైనటువంటి ఆ శివ భగవాని యొక్క రూపము గురించి ఇంతమంది దేవతలు, బ్రహ్మదేవుడు, విష్ణువు, దేవతలు, సప్తఋషులు అందరూ కూడా ఆమె యొక్క మనస్సుకు శాంతింపజేసడానికి ప్రయత్నం చేశారు. అంతేకాదు, అంత ఆమె కూడా మంచి రూపమును దాల్చినట్లయితే ఆ శివుని యొక్క మహాత్మ్యని అంగీకరిస్తాను. అంతేకాదు, ఆ భగవంతుడైనటువంటి శివుడు చక్కటి శరీరాన్ని ధరించినట్లయితే నేను నా పుత్రికైనటువంటి పార్వతిని ఉమాదేవిని ఇచ్చి వివాహం జరిపిస్తాను అని అంగీకరించినట్లుగా ఈ శ్రీ శివ మహాపురాణం ద్వారా మనకి శివ శివానీ దేవుని యొక్క అనుగ్రహం చేత తెలియబడుతుంది. బ్రహ్మ నారద సంవాదంలో పొందినటువంటి ఈ మహత్తరమైనటువంటి మంగళప్రదమైనటువంటి విషయములను ఈ రోజు మనం తెలుసుకోగలుగుతున్నామని తెలియజేస్తూ స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ వటవృక్షవృందామణి శ్రీ గురు దక్షిణామూర్తయే దివ్యమంగళ మంగళం, దివ్యమంగళ మంగళం, దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.